గురువుగారు, కల్కి సినిమా వచ్చాక ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, అర్జునుడు గొప్పవాడా లేదా కర్ణుడు గొప్పవాడా?
ఆల్రెడీ చెప్పాను, ఓ పది పన్నెండు ఇంటర్లో చెప్పాను, మళ్ళీ చెప్తా.
ఉమ్.
అసలు మా ఇంట్లో ఐదుగురం, నేనే పొడుగు, ఇంకా హైట్ మా అన్నయ్య నా పక్కన పెడితే వాడు హైట్ తక్కువ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరు చెప్పాలి? మేము చెప్పాలి. నీకు డౌట్ ఉందనుకో మా అన్నయ్య పిలుస్తాం.
ఉమ్.
అలా నీకు మహాభారతంలో డౌట్ ఉంటే ఎవరిని అడగాలి? వ్యాసులు వారిని అడగాలి. వ్యాసుడు ఏం చెప్పాడు కదా, అది అథెంటిక్, అవునా?
ఉమ్.
రామాయణంలో డౌట్ ఉంటే ఎవరిని అడగాలి? వాల్మీకిని అడగాలి.
వాల్మీకిని అడగాలి.
సింపుల్. అలా మహాభారతం ప్రకారంగా అర్జునుడు గొప్పవాడు.
అయితే మనకి అర్జునుడు, ఆ, కర్ణుడు అంటే కర్ణుడి యొక్క కుండలాలను అంటే ఆయనకి ఏదైతే వరం ఉందో దానిని తీసుకున్నాక కానీ ఆయన్ని చంపలేకపోయారు అని చెప్పేసి అంటారు. మరి ఈ విధంగా చూసుకుంటే ఏకలవ్యుడు బొటనవేలు లేకపోవడం వల్లే ఆయన ఓటమి పాలయ్యారు. ఆయన బొటనవేలు ఉండుంటే ఆయన కంటే శక్తివంతుడు ఇంకొకరు ఉండరు అనేది ఒకటి ఉంది. మరి కంపేర్ చేస్తే ఉమ్.
మీరు ఇవన్నీ తెలియక పై మనం సినిమాలు చూసేసి, ఈ పైత్యంగాలు రాసినవి చూసేసి, వాట్సాప్ చూసి మాట్లాడుతాం.
ఉమ్. ఉమ్.
నేను అందుకే చెప్పాను, మీ ఇంట్లో విషయాలు మాకు తెలుదు కదా, మీ అన్నయ్య హైట్ ఎంతో, మా అన్నయ్య హైట్ ఎంతో నీకు తెలుదు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అలా సో ఏకలవ్యుడు ఎవరి తరపున పనిచేసాడో తెలుసా నీకు? బలం ఎవరికి ఉండాలి? లోకక్షేమం కోసం పనిచేసేవాడు బలం ఉండాలి.
అవును.
రామాయణంలో చూడండి, రాముడు ఎవరు? మనకి దేవుడు.
అవును.
రాముడు దేవుడు అని బ్రహ్మదేవుడికి తెలుసు, సీతాదేవికి తెలుసు, సుమిత్రకి తెలుసు, భరతుడికి తెలుసు, రాముడికి తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాముడిని అడగండి, మీరు ఎవరండి? రామాయణంలో ఒకసారి అలా మైక్ పెట్టి అడగండి, చూడండి రామాయణంలో, నేనండి I'm son of Dasharatha, మా అమ్మగారి పేరు కౌశల్య, ఇదిగో మా ఆవిడ సీత, మాది అయోధ్య, ఇదే మాట్లాడతాడు.
దశరథ మహారాజు కుమారు. ఉమ్.
ఎలా అసలు ఆయన అసలు అది లేదు.
ఉమ్.
రాముడు నేను దేవుణ్ణి అనుకున్నాడు అనుకోండి, రావణాసురుడు వధ జరగదు.
ఉమ్.
రాముడు యాజ్ ఏ హ్యూమన్ ఆయన బిహేవియర్ ఉంటుంది. ఎవరన్నా అడిగితే ఇదే చెప్తాడు, ఈయన మహావిష్ణువే అయినా సరే అక్కడ పాత్ర అంతే.
ఉమ్.
అది రామాయణం.
ఉమ్.
ఇక్కడ మనం చూడాలి, ఈ రాముడు రావణ్ణి చంపడానికి చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత బాగానో ఎన్నిసార్లు చెప్పారు.
అవునండి.
రాముడు మానవుడుగా అక్కడ బిహేవ్ చేస్తున్నాడు కాబట్టి దేవతలు మునుల దగ్గరికి వెళ్ళి, ఋషుల దగ్గరికి బలం ఇవ్వండి, బలం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసేవారు. ఎవరికి బలం ఇవ్వాలి?
ఉమ్.
రాముడికి.
ఉమ్.
రాముడికి బలం వస్తే, అస్త్రాలు శస్త్రాలు వస్తే ఆ బలంతో రావణ్ణి వధిస్తాడు.
వధిస్తారు.
కాబట్టి ఇక్కడ బలం ఎవరికి ఉంటే మంచిది? లోకక్షేమం కోరే వాళ్ళకి.
ఉమ్.
సేమ్ అప్లికబుల్ ఇక్కడ కూడా.
ఇప్పుడు కర్ణుడు ఎవరి పక్షాన ఉన్నాడు?
కౌరవుల పక్షాన ఉన్నారు.
ద్రౌపది బట్టలు ఇప్పి తొడ మీద కూర్చోబెట్టుకోమని సలహా ఇచ్చింది ఎవరు? కర్ణుడు.
కర్ణుడు.
సరే, కర్ణుడికి బలం ఉంటే లోకానికి మంచి జరుగుద్దా?
ఉహు.
ఆరుగురు అభిమన్యుని ఒంటరి చేసి ఒక చిన్న కత్తి ఇవ్వండి
ఉమ్. ఉమ్.
వేసేస్తాను అన్నాడు. ఏమీ ఇవ్వలే. అలా నిరాయుధుని చేసి ఆ అభిమన్యుని చంపింది, చంపించడానికి ప్రేరణ ఇచ్చింది ఎవరు? కర్ణుడు.
కర్ణుడు.
చెప్పండి, నువ్వేం ఉదాహరణ ఇప్పుడు నువ్వు ఆ పేరు పెడతావా అప్కమింగ్ జనరేషన్కి? కాదు కదా.
ఉహు.
మరి అదే అర్జునుడి విషయంలోకి వద్దాం. అర్జునుడు గురువుగారికి తల వంచి ఉన్నాడు, అన్నయ్యలకి తల వంచి ఉన్నాడు, దైవానికి తల వంచి ఉన్నాడు.
అవును.
ఇది ఒబిడియంట్.
ఉమ్.
మనకి ఒబిడియన్స్ ఉండాలి కదా, మరి ఉంది కదా అతనికి. ఇంకో విషయం చూద్దాం. అర్జునుడిని భీష్ముడు ఇష్టపడతాడు, ఏది ఆ పక్షంలో ఉండి కూడా.
ఉమ్. ఉమ్.
అర్జునుడిని కృష్ణుడు ఇష్టపడతాడు.
అవును.
గురువుగారు తన కొడుకు కంటే కూడా అర్జునుడిని ఇష్టపడతాడు.
అవును.
మరి ఎవరు హీరో, ఎవరు గొప్పోళ్ళు, నువ్వు అనాలిసిస్ చేయాలిగా. నువ్వు కుర్చీలో కూర్చొని నేనే పొడుగు అంటే ఎలా దొబ్బుద్ది?
ఉమ్.
ఒకసారి నుంచో.
నుంచొని పక్క వారితో పోల్చుకోవాలి. ఉమ్.
కాబట్టి ఎవరు గొప్పోళ్ళో రామాయణంలో వాల్మీకిని అడగాలి, ఎవరు గొప్పోళ్ళో మహాభారతంలో వ్యాసులు అని అడగాలి.
ఉమ్.
నువ్వు పరిశీలన చేయాలి.
ఉమ్.
అంతేగాని ఏదో సినిమా చూసి మాట్లాడు.
గురువుగారు, ఆ, ప్రస్తుత జనరేషన్ గురించి మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే కాలం మారింది. ఒకప్పుడు మనం చూసుకుంటే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు ఎక్కువ, ఆడవాళ్ళు మగవాళ్ళ మీద, మగవాళ్ళ వల్ల ఎక్కువ బాధకు గురవుతున్నారు అనేది మనం వింటూ వచ్చాము, చూస్తూ వచ్చాము. కానీ ఇప్పుడు కొన్ని సందర్భాలు, కొన్ని సన్నివేశాలు చూస్తుంటే దానికి పూర్తి వ్యతిరేకంగా ఉందంటే ఏదో సాధించడం కోసం హింసకో లేదా ఇంకేదో దేనికో ఆడవారు మగవారిని బ్లాక్మెయిల్ చేయడం, కావాల్సింది ఇవ్వకపోతే వారిని మీడియాకు లాగడం, కేసులు పెట్టడం, ఇవన్నీ మనం తరచూ చూస్తున్నాం.
అదేదో ఫోర్ ఫోర్ not nine ఏదో ఉంది కదా
సడన్ గా ఇంత అవునండి.
అమ్మ, ఇవన్నీ చెప్పనా
ఏంటి? ఉమ్.
మనం? అదే అనాలిసిస్ అమ్మ, గుర్తుపెట్టుకో.
ఉమ్. ఉమ్.
పరిశీలన, అబ్జర్వ్ చేయాలి ప్రపంచాన్ని.
ఉమ్.
ప్రపంచ నువ్వు చెప్పు అమ్మా, చిన్నపిల్లవే, ప్రపంచాన్ని పెంచుకుంటే మనశ్శాంతి ఉంటుందా, ప్రపంచాన్ని తగ్గించుకుంటే మనశ్శాంతి ఉంటుందా? నువ్వు చెప్పు.
సమానంగా ఉంటే మనశ్శాంతి ఉంటుంది. పెంచుకున్నా మనకి ఉమ్.
గుర్తుపెట్టుకో. నీకు నీ ఫీట్ సైజ్ ఎంత చెప్పులు?
ఆరు
నీకు ఫ్రీగా నైన్ సైజ్ ఇస్తాం.
సరిపోదు,
ఫ్రీ ఇచ్చాంగా, వేసుకోవచ్చుగా.
నడవలేను కదండి అది వేసుకొని.
అంటే నీకు బుద్ధి ఉంది అని అర్థం. ఫ్రీగా ఇచ్చితే నైన్ సైజ్ వేసుకోవుగా.
ఆహా.
ఐదు సైజు ఇచ్చినా వేసుకో, ఫ్రీ అయితే మాత్రం ఎందుకు వేసుకుంటావు?
నాకు సరిపోవు.
అలా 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 చెప్పుల్ని సైజుని బట్టి వేసుకుంటాం, మన కాలు సైజు.
ఉమ్. అవును. ఉమ్.
అలాగే మనుషులు కూడా మనం తిట్టక్కర్లేదు కదా.
ఉమ్.
ఫైవ్ సైజుని తిట్టాలా ఏంటి ఇప్పుడు?
ఉమ్.
నైన్ సైజుని తిట్టాలా ఏంటి?
లేదు.
వదిలేసి మన సైజు వేసుకుని వెళ్ళిపోతాం.
ఉమ్.
అలా కొందరు వ్యక్తులు మన జీవితాల్లో ప్రవేశించి వాళ్ళ పైత్యాన్ని చూపించి మనసుల్ని పాడు చేసి గాయం చేసి వెళ్ళొచ్చు. అది వాళ్ళ యొక్క నేచర్. కొందరు బీ ఫర్ బిల్డింగ్ అంటే కట్టడానికి వస్తారు, కొందరు బీ కంటే డీని ఎంచుకుంటారు, D for destroy.
ఉమ్. Um.
A B C D నాలుగిట్లలో ఒకళ్ళు బీకి, ఒకళ్ళు డీకి, మనం ఎటువైపు ఉండాలో మనం చూసుకోవాలి.
అవును. ఉమ్. మనం చూసుకోవాలి.
ఇంకోటి ఏమిటంటే, ఒక అమ్మాయి పేర్లు అవి మనకి తెలియదు కానీ విశాఖపట్నంలో నువ్వు చెప్పిన లాంటిదే, ఇద్దరు పిల్లలు, భర్త, ఎవరో ఆవిడ జీవితంలో ప్రవేశించి ఏదో నాన్ సెన్స్ చేయబోతే భర్తకి తెలిసిపోతే అతను చెప్పాడంట, పిల్లలు ఉన్నారు, జరిగింది ఏదో జరిగింది అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయినా ఈ మూర్ఖురాలు అతని వలన మాయలో పడి భర్తను చంపేసి దొరికేసి ఆ పిల్లలిద్దరూ అనాథలైపోయారు. కాబట్టి నేను ఈ పరిశీలన అనే పదం ఎందుకు వాడానంటే,
ఉమ్.
ఐదుగురు చాలా బాధ్యత కలిగిన వాళ్ళు. ఎవరు వాళ్ళు? ఆ బాధ్యత తీసుకునే ఐదుగురు మొయ్యగలిగితేనే బాధ్యత తీసుకోవాలి.
ఉమ్.
ఎవరు ఐదుగురు? శాస్త్రం చెప్పింది. శాస్త్రం అంటే వేదం లేదా వేదాంగం.
వేదం. ఉమ్.
అది అథెంటిక్ ఫర్ ఆల్ హ్యూమన్స్. అర్థమైందా?
ఉమ్.
Bible only for Christians, Quran only for Muslims, but Vedam for all.
um. ఉమ్.
గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన వేదాల్లో ఉపనిషత్తుల్లో ఎక్కడ ఇజ్రాయెల్ దేశము పలానా ప్లేసు అలా చెప్పం మనం.
ఉమ్.
మనం ఏం చెప్తామంటే సర్వే అంటుంటాం, జీవ అంటుంటాం, బ్రహ్మ అంటుంటాం, మనుష్య అంటుంటాం.
ఉమ్.
అంటే మనకి యూనివర్సల్ థింకింగ్, మన యూనివర్సల్ థింకింగ్. వాళ్ళలాగా చిన్న ప్లేసు ఆ థింకింగ్ మంది లేదు, యూనివర్సల్. సరే, ఈ విషయం పక్కన పెడితే ఈ పరిశీలన చేయాలి. ఈ పరిశీలన చేయాలి.
ఉమ్.
పరిశీలన ఏమిటి? ఒక్క ముక్కలో చెప్పారు వేమన గారు. ఏం చెప్పారు? ఎచట నుండి వచ్చు ఎచటకు తాబోవు తెలియనేచితేను సర్వముక్తుడగును సర్వము తానగును విశ్వదాభిరామ వినురవే. ఒక ముక్కలో చెప్పారు.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఎక్కడికి వెళ్తావు, ఇది తెలియాలి. అలాగే ఇవన్నీ ఎవరు నేర్పాలి? అమ్మ నాన్న నేర్పాలి. అమ్మ జీవితంలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, ఇలా వ్యవహరించాలి, ఇలా వ్యవహరించకూడదు. పూర్వం చూడండి, ఒక ముప్పై ఏళ్ళ క్రితం నువ్వు ఇలా చెయ్యకే అమ్మా, నువ్వు వెళ్ళిన తర్వాత నిన్ను అనరే మమ్మల్ని అంటారే అని అమ్మ తిట్టుతూ ఉండేది.
అవును
అంటే ఈ పిల్ల యొక్క బిహేవియర్ని సరిచేస్తూ ఉండేది.
అవును
ఇప్పుడు ఒక స్త్రీకి పరిపూర్ణత ఏమిటి? మంచి కూతురుగా ఉండడం, తర్వాత మంచి సోదరిగా ఉండడం, తర్వాత మంచి భార్యగా ఉండడం, ఫైనల్గా మంచి అమ్మ.
అవును
ప్రపంచంలో మొన్న మాధురి ఉంది, గీతా మాధురి,
గీతా మాధురి
ఏదో చెప్పింది. అది it's going on Ashok, it's going on. So ఆవిడ ఏం చెప్పిందంటే, ఏదో సంఘటన ఉదాహరించింది. ఆ సంఘటన పూర్వపరం మనకు తెలియదు, కానీ ఇంట్లో ఉండే స్త్రీలైనా ఉద్యోగం చేస్తున్న స్త్రీలైనా ఒకటే అంటూ ఏదో చెప్పారు ఆవిడ. నేను కింద కామెంట్ పెట్టాను, అసలు ప్రపంచంలో అమ్మ కంటే పెద్ద ఉద్యోగం ఉన్నారా
లేరు.
అంటే మైండ్ సెట్ని ఎలా పాడు చేశారంటే, మీరు ఏం చేస్తున్నారు అని ఒక తల్లిని అడిగారు అనుకో, హౌస్ వైఫ్, కొంచెం సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ హౌస్ వైఫ్ అని చెప్పడం ఏంటి?
హౌస్ వైఫ్
అమ్మ అమ్మకంటే పెద్ద పోస్ట్ ఉందా? అమ్మ వస్తేనే పివి నరసింహరావు వచ్చాడు, అమ్ముంటేనే అట్లా అటల్ బిహారీ వాజ్పేయి వచ్చారు, అమ్ముంటేనే ఒక అంబేద్కరు, అమ్ముంటేనే ఒక ఆజాద్ చంద్రశేఖరు, అమ్ముంటేనే ఒక అల్లూరి, అమ్ముంటేనే ఒక నేతాజీ, అమ్ముంటేనే ఒక వివేకానంద స్వామి.
అవును అవును
అమ్మ పెద్ద పోస్టు, నువ్వు మళ్ళీ ఉద్యోగం చేసి వచ్చి అంటే ఇది ఎందుకు చెప్పాను అంటే, సినిమా పేరు నాకు తెలీదు, ఆ చిన్న మొక్క చూస్తే హట్టింగ్గా ఉంటుంది. సుమనం సుహాసిని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఆ పనివాడు వీళ్ళ కూతురు ఇంట్లో వదిలేస్తే అతనితో ఈవిడ కనబడుద్ది. వాడి పేరు మరీదాసు. ఆ తర్వాత అర్జును ఎంక్వైరీకి వస్తాడు, యాక్షన్ కింగ్ అర్జున్. అతను ఈ గోల్ఫ్ ఆడే దాన్ని పట్టుకుని ఎవరు చంపారు ఇదంతా మొత్తానికి. ఇప్పుడు ఈ అమ్మాయి వాడితో ఉండి ఏదో జరగకూడదు జరగడానికి వెంటనే ఈ సుమనం అన్ని చంపేస్తాడు, ఆ పనుని చంపేస్తాడు. డాడీ ఎందుకు ఇలా చేసావు అంటే కాసేపటికి నేను పోలీసులు చెప్తానంటారు, ఆ అమ్మాయిని కూడా చంపేస్తాడు. ఆ ఇంట్లో రెండు శవాలు, ఒక్క కూతురు, దాన్ని వాళ్ళే చంపుకున్నారు. ఎందుకని? టైం ఇవ్వలేదు అమ్మాయికి. టైం ఎవరు ఇచ్చారు? మరీదాస్ ఇచ్చారు. తర్వాత ఇద్దరు గ్రేవ్యార్డ్కి వెళ్ళిపోయాయి. కాబట్టి టైం ఎవరికి ఇవ్వాలి? పిల్లలకి ఇవ్వాలి. అందుకే ఐదు బాధ్యతలు చెప్పానే.
ఉమ్. అవును.
శాస్త్రం ఏం చెప్పిందంటే ఎవరు ఐదుగురు? తండ్రి, ఉపాధ్యాయుడు, గురువు, రాజు, భర్త.
ఉమ్.
ఈ ఐదు నువ్వు మోయగలిగితేనే తీసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు కారు డ్రైవింగ్ వచ్చామ్మా నీకు? వచ్చా కారు డ్రైవింగ్ వచ్చా?
రాదు,
ఎవరన్నా తోలమంటే చెప్పాలి, ఈ రెండు అక్షరాలు చెప్పాలి, రావద్దు అని చెప్పాలి.
నాకు రాదు.
బాగుండదేమో, వర్ధన్ గాడు ఏమన్నా అనుకుంటాడేమో, అశోక్ ఏమన్నా అనుకుంటాడేమో, ఇలా ఏ డివైడర్ గుద్ది జనాన్ని గుద్ది సంప అవసరం అండి? రెండు అక్షరాలతో పోయేదానికి రెండు మూడు పేనాలు తీసేయచ్చా? సేమ్ ఈ ఐదు అంతే డ్రైవింగే. అందుకని పోస్ట్ తీసుకోవడం అని మానేయడం చూసుకోవాలి. నువ్వు బేర్ చేయగలిగితే తీసుకోవాలి, లేకపోతే మూసుకోవాలి.
ఉమ్.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.